హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మనం చూపించే వీడియోలో ఏంటంటే ఇప్పుడు వివింగ్ మిస్టేక్ శారీస్ అయితే బాగా వస్తున్నాయి మనకి షాప్లోకి. ఈ మధ్యలో ఇవే ఎక్కువ తీసుకొస్తున్నాయి. ఇంకా తక్కువ రేట్లో ఎక్కువ రేట్ శారీస్ అయితే తక్కువకి వస్తున్నాయి. ఇంకా మనకైతే మొన్న వచ్చినాయి మనకు కూడా ఈ శారీస్ అయితే, ఇంకా కూడా ఉన్నాయి. ఇంకా నేను మొత్తం తీయట్లేదు వీడియో అయితే, కొన్ని ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం టైం ఉన్నప్పుడు మళ్ళీ తీద్దాము. ఇవి ఉన్నాయి అయితే ఇప్పుడు తీసేద్దాము, ఇంకా తీసి వీడియో పెడదాం, లాంగ్ వీడియో అనేసి అయితే నేను వీటిని వీడియో తీస్తున్నా. ఇంకా మనకి ఈ శారీస్ అయితే వచ్చేసి అపోజిట్ బార్డర్ కాకుండా సెల్ఫ్ బార్డర్లో అయితే వచ్చిందండి. ఇంకా ముందుగా అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసే కన్నా ముందైతే చెప్పడం అయితే మర్చిపోయినా ఇంకా. ఓకే, ఇప్పుడైతే ఇంకా శారీస్ గురించి చెప్పుకుందాం మనం. ఈ శారీస్ అయితే వచ్చి లైట్ వెయిట్గా ఉంటున్నాయి. ఇంకా శారీస్ సెల్ఫ్ బార్డర్లో ఉంటుంది కాబట్టి మనకి ఇది ఓల్డ్ మోడల్ అట్లా ఇట్లా అయితే కొంతమంది అనుకుంటున్నారు, అట్లేం కాదండి. ఇంకా ఏదైనా ఓల్డ్ న్యూ అనేది ఏం లేదు, పట్టు శారీస్కి ఎప్పుడు కూడా నడుస్తూనే ఉంటాయి. ఇంకా పట్టు శారీస్లో సెల్ఫ్ బార్డర్ నడుస్తుంది, ఆపోజిట్ నడుస్తుంది, కొద్ది రోజులు అది కొద్ది రోజులు ఇది. అంటే మనకి ఏంటంటే కొద్ది రోజులు పెద్ద బార్డర్ వేసుకున్నాము, కొద్ది రోజులు ఆపోజిట్ బార్డర్లు వేసుకున్నాము, రకరకాల స్టైళ్ళలో మనమైతే వేసుకుంటూనే ఉంటాం. అది ఉంటాయి ఇవి ఉంటాయి. ఇంకా అందులో కూడా ఇది ఒక మోడల్ అనమాట. ఇదైతే పైతానీ పట్టు, దీనికి అపోజిటే వచ్చింది, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది దీనికి ఒకదానికి. టోటల్గా అయితే గోల్డ్ కలర్ వచ్చింది, అక్కడక్కడ పికాక్ డిజైన్ అయితే వచ్చింది. ఇంకా టిష్యూ టైప్ కనిపిస్తుంది అది. ఇదైతే కంప్లీట్గా సెల్ఫ్ బార్డరే, గోల్డ్ ఫినిషింగ్తో ఉంది. ఇంకా రామా గ్రీన్ కలర్ శారీ కంప్లీట్గా దాదాపు ఇదే బూటీస్తోని ఇవే లైన్స్తోనైతే చీరలు కొన్ని ఎక్కువ అంటే ఇట్లానే ఉన్నాయండి. ఇంకా చిన్న బార్డర్ సెల్ఫ్ బార్డర్తో వచ్చి మనం ఒకవేళ వర్క్ చేయించుకుందాము, ఏదైనా కంప్యూటర్ వర్కే కానీ మగ్గం వర్కే కానీ చేయించుకుందాము అని అనిపిస్తే మనకు ఇట్లా ఏం చేయాలంటే సేమ్ కలర్ తీసుకొని అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది. సేమ్ కలర్ పాటూరు పట్టు తీసుకొని దానిపైన మనకు ఒక 2, 3, 4 కలర్స్ అయితే పెట్టించుకుంటే బాగుంటుంది. లేదు మనకు అట్లా కాదు, ఇంకా అపోజిట్ బ్లౌజే కావాలి, ఇంకా మనం డిఫరెంట్గానే వేయాలి అని అనిపించింది అనుకోండి, అపోజిట్ అంటే కలర్ ఏంటి, ఇది కొంచెం పింక్ అండ్ మెరూనిష్ వచ్చింది, దీనికి మనకి ఏ కలర్ అయితే బాగుంటుంది, గ్రీన్, అట్లా కొంచెం డిఫరెంట్ కలర్లను మనం చూసుకొని అందులో ఈ కలర్ వచ్చే వర్క్ అయితే చేపించుకోవాలి, అప్పుడైతే బాగా కనబడుతుంది. ఇంకా నేను నిన్న ఒక వీడియో పెట్టానండి, అందులో నేను గ్రీన్ శారీకి అయితే పింక్ కలర్ బ్లౌజ్ పెట్టిన. నేను ఇంతకుముందే కుట్టించుకుందుండే, అయితే ఆ బ్లౌజ్కి పింక్ బ్లూ అన్ని కలర్స్ అయితే దాని మీద వేయించిన వర్క్, దానికి చాలా బాగా సెట్ అయిందండి. ఇంకా అందుకోసమని నేను అది పెట్టేసిన. ఇంకా ఇప్పుడు ఇది ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉందండి. ఇంకా ఇది ఈ కలర్కి అయితే మనం ఏం చేసుకోవాలి, వైలెట్ కలర్. ఇప్పుడు ఈ వైలెట్ హైలైట్ కనబడుతుంది ఇందులో చూడండి. ఇంకా డార్క్ వైలెట్ అయినా ఇంకా బాగుంటుంది. ఇంకా.